హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇన్స్టాగ్రామ్లో జరిగే ఒక స్కామ్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్కామ్లో వాళ్ళు ఏం చేస్తారు అంటే, మీకు ఫాలోవర్స్ అయినా లేకపోతే ఇంకా వ్యూస్, లైక్స్ ఇలా ఉంటాయి కదా, ఏమన్నా కావాలా అని లోలో ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్ పేజెస్ వాళ్ళు, బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి మెసేజ్ చేస్తారు. వాళ్ళకి మెసేజ్ చేసి మేము ఇలా మనీ పే చేస్తే చేస్తామని మొత్తం వాళ్ళు ఫేక్ ప్రూఫ్స్ అన్నీ అక్కడ పోస్ట్ చేస్తారు. వాళ్ళు చేసింది మనం నమ్మి కానీ డబ్బులు కడితే మోసపోయినట్లే, ఎందుకంటే అవన్నీ fake likes and fake followers. నేనైతే 5 ఇయర్స్ బ్యాకే ట్రై చేశాను. ఇది ఒక యాప్ అనేది ఎక్కించుకున్నాను, సేవ్ ఇన్స్టా సంథింగ్ ఏదో యాప్ ఉంటుంది. యాప్లో నేను లాగిన్ అయ్యి ఒక లింక్ కాపీ చేసి దానికి లైక్స్ కావాలి అంటే ఇక్కడ కాయిన్స్ ఉంటాయి, ఆ కాయిన్స్ ద్వారా లైక్స్ అనేవి వచ్చాయి. ఇలా మొత్తం తన ప్రొఫైల్ ఓపెన్ చేసి చూడండి, తనకి 2K+ followers ఉన్నారు, కానీ సింగిల్ లైక్ కూడా సరిగ్గా లేదు, గట్టిగా వ్యూస్ కూడా ఉండుండవు. ఇక్కడ నా పోస్ట్ చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే 101 లైక్స్. ఈ అకౌంట్ అనేది ఎంతమందికి రీచ్ అయింది? జస్ట్ 11 మెంబర్స్కి. పోస్ట్ అనేది 11 మెంబర్స్కి రీచ్ అయింది. కానీ తను ఆ యాప్లో కాపీ లింక్ చేయడం ద్వారా ఇలా లైక్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యాయి. సో నేనైతే దీన్ని నమ్మను, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను, ఎందుకు నా ఓన్గా నేను ట్రై చేశాను కాబట్టి నేనైతే నమ్మను. నేను జస్ట్ ఎక్స్ప్లెనేషన్ అడిగాను, మీరు లైక్స్ ఎందుకు ఇచ్చారంటే మేము ఇవన్నీ చెప్పలేము, మీకు కావాలంటే లైక్స్ వ్యూస్ అన్నీ ఇస్తాము, మీరు చెప్పండి అన్నారు. మనీ పే చేయాలని నాకు అర్థమైపోయింది. ఇక్కడ మనీ పే చేస్తే మనకెందుకు, మనకు కావాల్సింది ఆర్డర్స్. 1-2 ఆర్డర్స్ వచ్చినా కానీ జీనియస్గా వస్తే చాలు. ఫాలోవర్స్ వ్యూస్ ఇవన్నీ మనం ఏం చేసుకోలేము, వచ్చినంత మాత్రాన మనకేం డబ్బులు వచ్చాయో కదా. సో స్మాల్ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు యూట్యూబ్లో అయినా లేకపోతే ఇన్స్టాలోనైనా ప్రమోషన్స్కి అయితే ట్రై చేయకండి. కొన్ని జీనియస్ ప్రమోషన్స్ అనేవి ఉంటాయి, వాళ్ళ ద్వారా 1-2 ఆర్డర్స్ వస్తాయి. ఇలా ఫేక్ ప్రమోషన్స్ వాళ్ళందరికీ వాళ్ళు అప్రోచ్ అవుతారు, అందరూ ఇలా ఉండరు, కొంతమంది మటుకే. తిను ఇవన్నీ అకౌంట్స్ పెట్టి ఈ అకౌంట్లో మేము మీ పోస్ట్ అనేది పోస్ట్ చేస్తాము అంటే, సరే అండి మాకు ఒక 5 ఆర్డర్స్ ఇవ్వండి మీ ఆడియన్స్ ద్వారా, అప్పుడు మిమ్మల్ని మేము ట్రస్ట్ చేసి మీకు మనీ పే చేస్తాం మీ వర్క్ అని పెట్టాను. అలా పెట్టిన తర్వాత తను జస్ట్ ఓకే పెట్టింది. ఓకే పెట్టాక నేను మళ్ళీ కావాలని తనకు మెసేజ్ పెట్టాను. ఏమని పెట్టానంటే నాకు ఎప్పుడు ఆర్డర్స్ ఇస్తారు అని పెడితే తను జస్ట్ దాన్ని లైక్ చేసి వదిలేసింది. ఇలా కూడా ఫ్రాడ్స్ ఉంటారు. ఇప్పుడు తను జీనియస్ అయి ఉంటే 5 ఆర్డర్స్ ఏంది, తనకున్న ఫాలోవర్స్కి 10 ఆర్డర్స్ అయినా ఇవ్వచ్చు, కానీ తను జీనియస్ కాదు. సో ఇలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు, ఒకసారి చెక్.